భారీగా పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు నివేదికలు జారీ చేశారు. హైదరాబాద్లోనూ వర్షాలు ఎక్కువగా పడతాయని సూచిస్తున్నారు. ఈ క్రమంలోనే నగర వ్యాప్తంగా వర్షాల కారణంగా ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ప్రత్యేకంగా మాన్సూన్ చర్యలు చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో Hyderabad metropolitan water supply and sewerage board ప్రత్యేక యాక్షన్ ప్లాన్ను సిద్ధం చేసింది. మాన్సూన్ ఇబ్బందులను ఎదుర్కొనేందుకు వాటర్ బోర్డు చేపట్టబోతున్న చర్యలపై big TV special focus.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా వర్షాకాలం మొదలైంది. వర్షాకాలం అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది హైదరాబాద్లో కొద్దిపాటి వర్షాలకే రోడ్లన్నీ కూడా జలమయంగా మారడంతో పాటు చాలా ప్రాంతాల్లో మనం గత సంవత్సరంలో కనుక చూసుకున్నట్లయితే వర్షాల ప్రభావానికి మ్యాన్ హోల్స్ తెరిచి ఉన్న క్రమంలో చాలామంది ప్రజలు ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. ముఖ్యంగా చిన్నపిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఈ ప్రమాదాలలో ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో అయితే ఈ సంవత్సరం మాన్సూన్కు సంబంధించి అయితే ఇటు హైదరాబాద్ వాటర్ బోర్డు అయితే ప్రత్యేక చర్యలు చేపడతా ఉంది. వర్షం వచ్చిన సందర్భంలో వర్షపు నీరంతా కూడా వెళ్లేందుకైతే ప్రత్యేకంగా మ్యాన్ హోల్స్ మీద అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా పర్యవేక్షించేందుకు ప్రత్యేకంగా అధికారులను కూడా ఏర్పాటు చేసింది, సిబ్బందిని ఏర్పాటు చేసి అయితే చర్యలు తీసుకుని పోతా ఉంది. ముఖ్యంగా ఈ సంవత్సరం మాన్సూన్కు సంబంధించి వాటర్ బోర్డు తీసుకుపోయినటువంటి నిర్ణయాలపై అంటే యాక్షన్ ప్లై యాక్షన్ ప్లాన్పై అయితే big TV special focus.
Hyderabad లో మాన్సూన్ ఇబ్బందులను అధిగమించేందుకు గాను మహానగరాన్ని పదహారు జోన్లుగా ఎంపిక చేసుకుని వాటర్ సప్లై, సీవరేజ్ పనులను పర్యవేక్షిస్తుంది. ముఖ్యంగా వర్షం కురిసిన సమయంలో వాటర్ స్టాగ్నేట్ అయ్యే ప్రాంతాలను ముందుగానే గుర్తించడంతో పాటు భారీ వర్షం కురిసిన సమయంలో చేపట్టవలసిన చర్యలపై అధికారులు యాక్షన్ ప్లాన్ను రూపొందించారు. సిటీలో ఏ ప్రాంతంలోనైనా వర్షం కారణంగా సమస్య ఏర్పడినా మ్యాన్ హోల్స్ వద్ద సమస్యలను పరిష్కరించేందుకు ప్రతి జోన్లో ఐదుగురు సిబ్బందితో ప్రత్యేక టీంను వాటర్ బోర్డు నియమించింది.
ఇది regular choket, not for monsoon.
వర్షం పడే సమయంలో ఈ టీం ఆయా జోన్ల పరిధిలో సమస్యలు రాకుండా మ్యాన్ హోల్స్ ను అనుమతి లేని వ్యక్తులు తెరవకుండా పర్యవేక్షిస్తూ ఉంటారు. అంతేకాకుండా వర్షం పడిన సమయంలో మ్యాన్ హోల్స్ లో పడిపోకుండా దానిపై ఏర్పాటు చేసిన మ్యాన్ హోల్స్ కవర్ లోపల ఏర్పాటు చేసిన ఇనుప గ్రిల్ను ఎప్పటికప్పుడు గుర్తించే విధంగా ఎరుపు రంగును మ్యాన్ హోల్స్ పై వేశారు.
గతంలో మేము డీప్ మ్యాన్హోల్స్ ఏవైతే ఉన్నాయో అవి దానికి గ్రిల్స్ పెట్టేది మనము. అంటే ఎవరికి కూడాను ఏ రకమైన అసౌకర్యం కలగకుండా, లైఫ్ థ్రెట్ లేకుండా. ఎందుకంటే వర్షము వచ్చినప్పుడు చాలామంది మనకు తెలిసిందే కవర్లు తెరిపేసి వదిలేస్తుండేనో. గతంలో కొన్ని బెటర్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, చేదు అనుభవాలు. దాన్ని అధిగమించి పబ్లిక్ సేఫ్టీ పట్ల ఎక్కువ ఫోకస్ చేసేసి ఈ ఈ మధ్యన సీఎం ఆఫీస్ నుంచిను ఇన్స్ట్రక్షన్స్ అందినట్టు మాకు పైనుంచి కూడాను మా ఎండి గారు instructions, very clear instructions right from M D గారు, మా డైరెక్టర్లు గారు, మా ఈడీ గారు అందరు కూడాను ఆదేశాలు మాది చేసుకొని ఇప్పుడు ఉన్న డీప్ మాన్యువల్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు డివిజన్ సెవెన్ అంటున్నానో, మా డివిజన్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డీప్ మాన్యువల్స్ కవర్స్ ఉన్నాయి. దానికి పన్నెండు వందల యాభై ఐదు రెడ్ కలర్ పెయింట్ వేయడం జరిగింది. ఈ పెయింట్ ఎందుకంటేనో నడిచే వాళ్ళకు కానీ వెహికల్ ట్రాఫిక్ కానీ ఎవరున్నా కూడాను అక్కడ ఆ రెడ్ కలర్ ఇండికేషన్ ఏంటంటే అక్కడ డీప్ మాన్యువల్ ఉంది, మనము దాన్ని పైనుంచో ప్లస్ పక్క పొంటు అని కాకుండా వర్షం పడ్డప్పుడు ఒక్కొక్కసారి మనకు అనుకోకుండా కూడా కొన్ని స్లిప్ అయ్యే ఛాన్సెస్ ఆ విధంగా ఉంటాయి కాబట్టి కొద్దిగా దూరం నుంచి వెళ్ళాలి, సేఫ్టీగా మనకు అది ఇండికేట్ చేస్తుంది. దాంతోపాటు మనము అంటే మేము ఈ మధ్య ఈ ఇంకొకటి ఏంటంటే దీనికి అడిషన్ టు this flex కూడాను బ్యానర్స్ పెట్టడం జరిగింది. బ్యానర్స్ ఉన్న దగ్గర ఒక హెచ్చరికగా బ్యానర్ పెట్టడం జరిగింది, ఇక్కడ డీప్ మాన్యువల్ ఉన్నది, జాగ్రత్తగా వెళ్ళండి, చూసి వెళ్ళండి అని చెప్పేసాను. అట్లాగే బోర్డ్స్ కూడా పెడుతున్నాము.
మాన్సూన్ ఇబ్బందులు ఎదుర్కొనేందుకు గాను హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్డి బోర్డు హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్న ఐదు పాయింట్ ఏడు ఆరు లక్షల మ్యాన్ హోల్స్ ని ముందుగానే గుర్తించారు. వాటిలో ఐదు ఫీట్ల నుంచి పద్దెనిమిది ఫీట్ల వరకు లోతైన డీప్ మ్యాన్ హోల్స్ ను గుర్తించారు. వర్షం వచ్చిన సమయంలో తీసుకోవాల్సిన చర్యలపై అధికారులు ప్రణాళికలను రూపొందించారు. గతంలో మ్యాన్ హోల్స్ లో పడి చిన్నారులు, పెద్దలు సైతం ప్రాణాలు కోల్పోయిన ఘటనలు ఉన్నాయి. దాంతో అలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా రోడ్లపై మ్యాన్ హోల్స్ కవర్లకు రంగులు వేసి ప్రజలకు వాటర్ సిబ్బంది గుర్తించే విధంగా సరికొత్త పద్ధతులతో అధికారులు చర్యలు చేపడుతున్నారు.
హైదరాబాద్ వ్యాప్తంగా Hyderabad metropolitan water supply and sewerage board ఆధ్వర్యంలో అయితే హైదరాబాద్ వ్యాప్తంగా కూడా మనం చూడవచ్చు. ఇప్పటికే ఐదు లక్షల డెబ్బై ఆరు వేల ఏదైతే మ్యాన్ హోల్స్ అయితే గుర్తించడం జరిగింది. అందులో ప్రధానంగా మూడు ముప్పై తొమ్మిది వేల సంబంధించినటువంటి ఏదైతే మెయిన్ డీప్ నాలాస్ ఏదైతే ఉన్నాయో వాటిని కూడా గుర్తించారు. ప్రధానంగా మనం ప్రస్తుతం అయితే వెస్ట్ మారేడుపల్లిలో ఉన్నటువంటి ఇక్కడ డీప్ నాలా వద్ద ఉన్నాం. ఈ డీప్ నాలాను కూడా గుర్తించేందుకు గాను ఇక్కడ సిబ్బంది కూడా వీటికి కర్రలు వేస్తున్నటువంటి దృశ్యాలను కూడా మనం చూడవచ్చు. దీన్ని కనుక ఓపెన్ చేస్తే దీని లోపల ఇంకొకటి కూడా సేఫ్టీ గ్రిల్ ఉంటుంది. ఒకసారి మనం ఇక్కడ ఓపెన్ చేసిన ఇక్కడ సిబ్బంది కూడా ఉన్నారు, చూసే ప్రయత్నం చేద్దాం. ఇది ఓపెన్ చేసిన అనంతరమే ఇక్కడ మనం చూసినట్లయితే లోపల ఇంకొక సేఫ్టీ గ్రిల్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గ్రిల్ కానీ పైన ఇది కానీ కేవలం ఇటు శాఖకు సంబంధించినటువంటి అధికారులు మాత్రమే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. మనం చూసినట్లయితే ఈ డీప్ ఏదైతే మ్యాన్ హోల్ ఉన్నదో ఇది సుమారు లోపలికి చూసుకుంటే పద్దెనిమిది ఫీట్లు కూడా ఉన్నట్టుగా మనకి ఇక్కడ అధికారులు అయితే చెప్తా ఉన్నారు. పద్దెనిమిది ఫీట్ల లోపల అంటే హైదరాబాద్ వ్యాప్తంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి డ్రైనేజ్ వాటర్ మొత్తం కూడా దీంట్లో నుంచే ఇక్కడ కింది ప్రాంతాలకైతే వెళ్లాల్సినటువంటి అవసరం ఉన్న నేపథ్యంలో ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నేట్ అంటే లోపల జామ్ అవ్వకుండా చూసేందుకైతే అధికారులు ఎప్పటికప్పుడు ఇక్కడ వీటిని పర్యవేక్షిస్తుంటారు. ముఖ్యంగా వర్షం నీరు వచ్చినప్పటికి కూడా లోపలికి పోకుండా అయితే ఇక్కడ సేఫ్టీ గ్రిల్తో పాటు పైన కవర్ కూడా ఉంటుంది. ఏదైతే నా మ్యాన్ హోల్కి సంబంధించినటువంటి కవర్ ఉంటుందో కవర్ను కూడా ప్రత్యేకంగా ఎప్పటికి క్లోజ్ చేసే ఉంచుతారు. లోపల కూడా వాటర్ ఎక్కడ కూడా అంటే వివిధ ప్రాంతాల నుంచి వస్తుంటాయి. వివిధ మనం చూడవచ్చు వర్షం పడ్డప్పుడు అక్కడ ఆయా ఇళ్లల్లో పడ్డటువంటి వాటర్ కూడా డ్రైనేజ్ పైపుల ద్వారా అయితే ఈ యొక్క సివరేజ్కి సంబంధించినటువంటి ఈ నాలాలోకి అయితే వస్తూ ఉంటాయి. కేవలం ఈ సివరేజ్ ద్వారా పోయేటువంటి ఏదైతే మురుగునీరు అంతా ఉందో దీన్ని అంతా కూడా ఇక్కడ వెస్ట్ మారేడుపల్లి నుంచి ఇటు డౌన్ లైన్లో అయితే ఇక్కడ మూసీ నదికి అయితే వెళ్ళేందుకు ఆయా ఏర్పాటు చేసినటువంటి పైప్ లైన్ల ద్వారా అయితే డౌన్ ఫాల్కి అయితే వాటర్ వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. మనం చూడవచ్చు ఇది ఎందుకంటే ప్రధాన రహదారి పైన దీన్ని నిర్మించినప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అంటే మాన్సూన్ టైంలో ప్రజలకు ఇక్కడ వాహనాలు తిరుగుతూ ఉంటాయి. ఎప్పటికీ ఇరవై నాలుగు గంటల రద్దీ ఉన్నప్పటికీ కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అయితే ఇక్కడ మాన్సూన్కు సంబంధించి ఒక ప్రత్యేక ప్రత్యేకంగా యాక్షన్ ప్లాన్ తీసుకొని కూడా యాక్షన్ ప్లాన్లో భాగంగా అయితే సివరేజ్ బోర్డుకు సంబంధించినటువంటి అధికారులు ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో హైదరాబాద్ వ్యాప్తంగా మనం చూస్తున్నాం ఐదు లక్షలకు మించినటువంటి ఈ యొక్క మాన్యువల్స్లో ముఖ్యంగా ముప్పై తొమ్మిది వేల డీప్ నాలాస్ అయితే ఉన్నాయి. ఆ డీప్ నాలాలో ప్రధానంగా ఇది చాలా పెద్దదని చెప్పవచ్చు. ఎందుకంటే పద్దెనిమిది ఫీట్లకు పైగా మించినటువంటి లోతు అనేది కూడా ఇది ఉంది. దానికి సంబంధించి ఎక్కడ కూడా వాటర్ అనేది అక్కడ మనకి ఏంటంటే వాటర్ సరఫరా అయ్యే ప్రాంతంలో ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వాటర్ను పంపించేటువంటి ప్రాంతంలో ఇక్కడ జామ్ కాకుండా వాటర్ స్టోరేజ్ కాకుండా కూడా అధికారులు చర్యలు చేపట్టేందుకు వీలుగా అయితే ఇక్కడ అన్ని రకాల సేఫ్టీ మెజర్ తీసుకున్నారు. ముఖ్యంగా ప్రజలకు అంటే ఇప్పుడు వర్షం పడ్డప్పుడు కూడా ఇక్కడ చూడకుండా దాంట్లో పడడం అదేవిధంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే సేఫ్టీ గ్రిల్ను కూడా అమర్చడం జరిగింది. ఒకవేళ వాటర్ ఎక్కువైన సందర్భంలో ఎవరైనా తెలియక దీన్ని ఓపెన్ చేసినప్పటికీ కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే వాటర్ ఇక్కడ కుంగిపోయేందుకు తీసినప్పటికీ కూడా లోపలికి మనుషులు పోకుండా అయితే ఈ యొక్క ఏర్పాటునైతే ఏర్పాటు చేసి గ్రిల్స్ను కూడా మనం చూస్తున్నాం. దీని అయితే ఎప్పటికీ క్లోజ్ చేసే ఉంటుంది. కేవలం అధికారులు, సివరేజ్ బోర్డు సంబంధించినటువంటి అధికారులను ఉన్న సమక్షంలోనే ఇక్కడ సిబ్బంది దీన్ని తీయాలా తప్ప ఎవరు కూడా తీయొద్దని చెప్పేసి ఇప్పటికే హైదరాబాద్ సీవరేజ్ బోర్డుకు సంబంధించినటువంటి అధికారులు హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రాణాలు పోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. గతంలో చూడవచ్చు మనం కొన్ని కొన్ని ప్రాంతాలలో వర్షం పడ్డ సమయంలో అయితే వర్షపు నీరు వెళ్లేందుకు కూడా కొన్ని కొన్ని ప్రాంతాలలో ఓపెన్ చేసినప్పటికీ కూడా అవి దాంట్లో పడి పిల్లలు కానీ కొంతమంది పెద్దలు కూడా ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితులు తలెత్తకుండా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మాన్సూన్కు సంబంధించి ఇటు జిహెచ్ఎంసీతో పాటు ఇటు వాటర్ బోర్డుకు సంబంధించినటువంటి అధికారులతో కూడా ప్రత్యేక సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసి ఈ వర్షాకాలంలో హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ఎక్కడిగా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సంబంధిత శాఖల అధికారులందరూ కూడా సమన్వయమై ఈ యొక్క వర్షాకాలంలో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని చెప్పిన నేపథ్యంలో అధికారులంతా కూడా అంటే వర్షాకాలం మాన్సూన్ సీజన్ ఏదైతే ఉందో ఈ జూన్ నుంచి మొదలుకొని మనకు ఆగస్టు వరకు మాన్సూన్ సీజన్ ఉంటుంది. ఈ మాన్సూన్ సీజన్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అయితే సంబంధిత శాఖ అధికారులు చర్యలు చేపడుతున్నారు. దానికి సంబంధించి కలర్లు కూడా ఏర్పాటు, ఐడెంటిఫికేషన్కి సంబంధించి కలర్లను కూడా ఏర్పాటు చేసి ఇక్కడ అధికారులు కానీ ప్రతి ప్రాంతంలో కూడా ప్రతి జోనల్ మేనేజర్ ఉంటారు. మనం చూడవచ్చు హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్నటువంటి పదహారు జోన్లలో సివరేజ్ బోర్డు ఆధ్వర్యంలో ఉన్న పదహారు జోన్లలో ప్రతి జోన్లో కూడా వర్షం పడ్డ సమయంలోనే విధుల్లోకి వచ్చే విధంగా ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేసి ఇక్కడ పర్యవేక్షణతో పాటు భద్రతను కూడా కల్పిస్తూ ఉన్నారు. ముఖ్యంగా హైదరాబాద్లో మాన్సూన్కి సంబంధించి అయితే సీవరేజ్ బోర్డు ఒక ప్రత్యేక ప్రణాళికతో, ఒక యాక్షన్ ప్లాన్తో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులను మనం హైదరాబాద్ వ్యాప్తంగా చూడవచ్చు.
వాటర్ బోర్డు అధికారులు హైదరాబాద్ వ్యాప్తంగా నూట ఇరవై ఐదు హాట్ స్పాట్లను గుర్తించారు. వర్షం పడిన ప్రాంతంలో ప్రజలను అప్రమత్తపరిచే చర్యలతో పాటు వాటర్ స్టాగ్నెట్ కాకుండా గ్రౌండ్ లెవెల్ ఫీల్డ్ ఆఫీసర్లను వాటర్ బోర్డు నియమించింది. హైదరాబాద్ వ్యాప్తంగా పదహారు జోన్లలో పరిస్థితులను ఎప్పటికప్పుడు పర్యవేక్షించేందుకు గాను వాటర్ బోర్డు శాఖ అధికారులు జీహెచ్ఎంసీ, పోలీస్ శాఖ, విద్యుత్ శాఖల సమన్వయంతో మాన్సూన్ ఇబ్బందులను ఎదుర్కొనేందుకు ప్రత్యేక యాక్షన్ ప్లాన్ అమలు చేసేందుకు అన్ని రకాల ఏర్పాట్లను చేసింది.
హైదరాబాద్ వ్యాప్తంగా Hyderabad metropolitan water supply and sewerage board ఆధ్వర్యంలో అయితే హైదరాబాద్ వ్యాప్తంగా మాన్సూన్కు సంబంధించి ప్రత్యేకంగా చర్యలు చేపడతా ఉంది. అందులో భాగంగానే యాక్షన్ ప్లాన్ను కూడా రూపొందించడం జరిగింది. యాక్షన్ ప్లాన్లో భాగంగా అయితే పూర్తి స్థాయిలో హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ప్రాంతం మొత్తాన్ని కూడా పదహారు జోన్లుగా వివరించడం జరిగింది. పదహారు జోన్లలో కూడా ఇప్పటికే దానికి సంబంధించినటువంటి మాన్సూన్ టైంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలే కానీ అక్కడ ఉన్నటువంటి వర్షం పడ్డ సమయంలో ప్రత్యేకంగా టీంలను కూడా ఫామ్ చేయడం జరిగింది. ఆ టీంల ఆధారంగానే అక్కడ ఉన్నటువంటి ప్రమాద పరిస్థితిని అంటే వాటర్ స్టాగ్నేట్ అయ్యే ప్లేసెస్ కానీ, అదేవిధంగా మనం చూడవచ్చు హైదరాబాద్ వ్యాప్తంగా కూడా నూట ఇరవై ఐదు హాట్ స్పాట్స్ను కూడా ఇటు వాటర్ సీవరేజ్ బోర్డుకు సంబంధించినటువంటి అధికారులు గుర్తించడం జరిగింది. ప్రధానంగా ఇళ్లలో పడ్డటువంటి వర్షపు నీరు కూడా నాలాల ద్వారా కానీ ప్రత్యేక పైప్ లైన్ల ద్వారా కానీ కూడా ఇటు సీవరేజ్ బోర్డు లైన్లో గల కలిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎలాంటి విధంగా కూడా వాటర్ అనేది జామ్ కాకుండా అయితే అధికారులు ఇప్పటికే సంబంధిత క్షేత్రస్థాయిలో ఉండేటువంటి అధికారులకు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ముప్పై తొమ్మిది వేల డీప్ నాలాలను కూడా గుర్తించి డీప్ నాలాల వద్ద ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అయితే పూర్తి స్థాయిలో అక్కడ మాన్యువల్స్ను కూడా ఏర్పాటు చేయడాన్ని అయితే మనం గమనించడం జరిగింది. ఖచ్చితంగా రానున్నటువంటి వర్షాకాలంలో ప్రజలందరికీ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అయితే హైదరాబాద్ వ్యాప్తంగా స్టాగ్నేట్ అయిన ప్రాంతాలలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపైన కూడా ప్రజలకైతే అధికారులు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడంతో పాటు గతంలో ఏదైతే తప్పిదాలు జరిగినాయో వాటన్నిటిని కూడా తిరిగి పునరావృతం రాకుండా అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సంబంధిత శాఖలైనటువంటి వాటర్ బోర్డు కానీ జిహెచ్ఎంసీతో పాటు హెచ్ఎండిఏ అధికారులతో కూడా సమావేశమై వర్షాకాలంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపై అయితే ఇప్పటికే అధికారులకైతే కొంత దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ క్రమంలో రానున్నటువంటి మాన్సూన్ను కూడా పూర్తి స్థాయిలో అధిగమించేందుకైతే అన్ని శాఖల అధికారులు కూడా కావాల్సిన విధంగా అన్ని రకాల చర్యలకైతే ఇక్కడ సంబంధించినటువంటి ప్రణాళికలతో ముందడుగు వేస్తూ ఉన్నారు. కెమెరామెన్ వేణుతో Ram Prasad, big TV, Hyderabad.